Greeshma's గైడెన్స్కి స్వాగతం. ప్రేమలో ఒక దశ వస్తుంది. చూపే మనసులోని నిజం చెప్తుంది. ఆమె చూపు దూరంగా ఉంటే అది నీపై ఉన్న ప్రేమ తగ్గిందని సంకేతం కావచ్చు. కానీ ఈసారి అది పరీక్ష కాదు, నిర్ణయం. ఆమె మౌనం వెనుక కొత్త దిశ ఉంది. ఆ కొత్త దిశ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆమె ఇప్పుడు గతాన్ని పట్టుకోకుండా ముందుకు సాగుతోంది. నీ జ్ఞాపకాలు ఒకప్పుడు తీయగా ఉన్నా ఇప్పుడు వాటిని విడిచిపెట్టాలని నిర్ణయించుకుంది. ఆ చూపు ఇక నీకోసం కాదు. ఆమె దూరంగా చూడ్డానికి కారణం కొత్త జీవితం కోసం స్థలం కల్పించడం కోసం. నీ ఉనికి ఇక ఆమె ప్రయాణంలో అవసరం లేదని భావిస్తోంది. ఆమె దృష్టి ఆమె భవిష్యత్తుపై ఉంది. ఆమె చూపు దూరమవడం అంటే మనసుకు గోడ కట్టడం వంటిది. ఇక ఎవరు ఆమెను గాయపరచకూడదని కోరుకుంటుంది. ప్రేమ కంటే శాంతిని ఎంచుకుంటుంది. ఆమె ఈ నిర్ణయం తక్షణం తీసుకోలేదు. అది మెల్లగా ఆలోచనలతో, అనుభవాలతో వచ్చింది. చూపు దూరంగా పెట్టడం విడిపోవడానికి మొదటి అడుగు. ప్రతి కథలో ఒక అధ్యాయం ముగుస్తుంది. ఆమె జీవితం పుస్తకంలో నీ పాత్ర పూర్తయింది. ఆ చూపు కొత్త కథ మొదలుకి పిలుపు. గతాన్ని వదిలేయడం సులభం కాదు. కానీ ఆమె గుండెలో ఉన్న గాయాలు ఈ అడుగుకు బలాన్నిచ్చాయి. దూరంగా ఉండడం స్వేచ్ఛకు సంకేతం. ఆమెకు ఇక ప్రేమ కంటే ప్రశాంతత ముఖ్యమైంది. ఆమె మౌనం గాయాల నుంచి బయటపడిన తరువాతి నిశ్శబ్దం. ఆ చూపు ఇక మిమ్మల్ని పిలవదు.
ఆమె చూపు దూరంగా ఉంటే అది నీకు సంకేతం, ఇక వదలాల్సిన సమయం వచ్చిందని అర్థం. ఈ దూరం నీ గౌరవాన్ని కాపాడే పాఠం. కొన్ని చూపులు తిరిగి రావు. ఆమె చూపు దూరమైతే నువ్వు కూడా ముందుకు సాగాలి. ఈ నిజాన్ని అంగీకరించడం స్వేచ్ఛకు మొదటి అడుగు. నా మాటల్లోని భావం మీ మనసుకు తాకితే I agree with you అని కామెంట్ చేయండి.